ఈరోజు మేము ఒక 4 మళ్ళు తయారు చేసుకోవడం జరిగింది. నేను మా నాన్నగారు తయారు చేసినాం అనమాట. ఇందులో ఈరోజు మేము చిన్న తోటకూర వేద్దాం అనుకుంటున్నాం. ఇంతకుముందు మేము పాలకూర వేసాం అనమాట. వేసిన దాంట్లో వేయడం వల్ల ఏంటంటే వేరే వేరే వేసుకోవాలి, మార్చి మార్చి వేసుకోవాలి. వేసిన దాంట్లో వేస్తే మొలకలు రావన్నమాట. ఇదిగోండి, ఈరోజు మేము చిన్న తోటకూర వేస్తున్నాం. ఇదిగోండి, ఈ చిన్న తోటకూర గింజలు అంటారు వీటిని. ఈ చిన్న తోటకూర గింజలు అనేవి మనం ఇసుకలో కలుపుకొని వేసుకోవాలన్నమాట. ఇవి దగ్గర దగ్గర ఒక పావు కేజీ. ఈ పావు కేజీ వచ్చేసి 100 రూపాయలు అనమాట. ఈ పావు కిలో వచ్చేసి 4 మళ్ళకు వస్తాయి దగ్గర దగ్గర. మనం ఈ విత్తనాలు ఎలా చల్లుకోవాలి ఏంటంటే ఫస్ట్ మనం ఇసుకలో కలుపుకోవాలన్నమాట. ఇదిగోండి, ఈ విధంగా మొత్తం కలుపుకోవాలి. ఈ విధంగా ఇదిగోండి, ఈ విధంగా మొత్తం గింజలు ఈ విధంగా పోసి మనకి సరిపడంత ఇసుక, మనకి ఎంత గింజలు అయితే తెచ్చుకున్నామో అంత సరిపడ ఇసుక కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా కలుపుకోవాలి మనం. ఈ విధంగా కలుపుకోవాలి మొత్తం కింద నుంచి పైదాకా. ఇంకోటి ఏంటంటే మనం ఇసుకలో కలుపుకున్న తర్వాత ఈ చిన్న తోటకూర గింజలు అనేవి ఇసుకలో ఎందుకు కలపాలంటే మనం వేసేటప్పుడు అంతా ఒకచాట పడడానికి కోసం, లేకపోతే పక్కకి వెళ్ళిపోతాయి అనమాట. అలా వెళ్ళిపోకో కోసం మనం ఈ విధంగా కలుపుకోవాలన్నమాట ఇసుక. మీకు చూపెడతారండి ఎట్లా చల్లాలి ఏందనేది. ఈరోజు చిన్న తోటకూర మనం ఏ విధంగా చల్లాలి అనేది మీకు ఇప్పుడు చూపెడుతున్నా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫస్ట్ మనం ఇంత తీసుకొని మనం ఈ విధంగా చల్లుకోవాలన్నమాట. నా ఎదురు రారా. ఓకే, మనం ఈ విధంగా చల్లుకోవాలన్నమాట. చూసారుగా ఫ్రెండ్స్, మనం ఈ విధంగా చల్లుకోవాలి. ఇసుకతో చల్లడం ఎందుకంటే ఇసుకతో పాటు గింజ కూడా అక్కడ పడిపోతుంది, అందువల్ల ఇసుక కలుపుకుంటాం అనమాట ఎక్కువ. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మనం చిన్న తోటకూర గింజలు చల్లుకోవడం జరిగిద్ది అనమాట. ఓకే ఫ్రెండ్స్, మన గింజలు చల్లుకున్న తర్వాత వెంటనే మళ్ళీ సేమ్ మొన్న పాలకూర ఏ విధంగా మన దంచుతో లాక్కున్నామో సేమ్ దీన్ని కూడా మళ్ళీ దంచుతో పెట్టి లాగాలన్నమాట. ఈ విధంగా ఇట్లా మామూలుగా పై పైన ఇట్లా మనం గింజ అనేది, ఆ గింజలు అనేది కొద్దిగా మట్టిలో కలవాలన్నమాట. మనం ఈ విధంగా ఇలా గుంజుకోవడం జరిగిద్ది అనమాట.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, చిన్న తోటకూర గింజలు అనేవి మనం ఈ విధంగా ఇసుకలో కలుపుకొని వేసుకున్న తర్వాత మనం ఇట్లా దంచుతో లాక్కోవాలన్నమాట ఒకసారి. నెక్స్ట్ టైం మళ్ళీ
ఓకే ఫ్రెండ్స్, మడి విత్తనాలు చల్లిన వెంటనే మనం ఈ విధంగా వాటర్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. కొన్నిసార్లు ఏమో స్ప్రే చేస్తూ ఉంటాం అనమాట, కొన్నిసార్లు ఏమో ఈ విధంగా వాటర్ అనేది మడికి వదిలి పెడతాం అనమాట పైపు డైరెక్ట్గా. అయితే ఈ విధంగా మనం ఏంటంటే స్ప్రే చేస్తే ఏంటంటే పొద్దున సాయంత్రం వాటర్ పట్టాలి. ఇట్లా ఈ విధంగా వదిలేస్తే ఏంటంటే మడికి మనం 3 రోజులకు ఒకసారి పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇవి చూడండి ఫ్రెండ్స్, ఇగో ఈ విధంగా వాటర్ అనేది మనం మడ అనేది ఈ విధంగా గుంజుకోవడం వల్ల పైప్ స్టార్టింగ్ నుంచి అక్కడ వేస్తే మనకి ఈ విధంగా వాటర్ రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇగో ఇట్లా మడి స్ట్రైట్ అప్ అండ్ డౌన్ లాక్కోవడం వల్ల మనకు ఉపయోగం ఏంటంటే వాటర్ డైరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట మడి కిందకి. ఇదిగోండి ఫ్రెండ్స్.
ఈ విధంగా మీరు తప్పనిసరిగా నాకు సపోర్ట్ చేయండి. ఇంకోటి ఏంటంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.